Doctor Sarvepalli Radhakrishnan. Doctor Sarvepalli Radhakrishnan ఒక సాధారణ కుటుంబంలో జన్మించి పాఠశాలలో ఉపాధ్యాయుడిగా జీవితం ప్రారంభించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ 1888 సెప్టెంబర్ 5న సర్వేపల్లి వీరస్వామి సీతమ్మ దంపతులకు జన్మించారు. శ్రీ రాధాకృష్ణన్ చిన్నతనం నుండే అఖండమైన తెలివితేటలను ప్రదర్శించి ఉపాధ్యాయులను సైతం ఆశ్చర్యచకితులను చేసేవారట. తిరుపతి, నెల్లూరు, మద్రాసు క్రిస్టియన్ కళాశాలలో చదివి ఎంఏ పట్టా పొందారు. భారతీయ తత్వశాస్త్రం, ఉపనిషత్తులు, భగవద్గీతలను అధ్యయనం చేయడంతో పాటు బౌద్ధ, జైన మత ధర్మసూత్రాలను అధ్యయనం చేసిన తత్వజ్ఞానాన్ని నిధి శ్రీ సర్వేపల్లి. మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో 21 సంవత్సరాలు అయినా దాటకుండానే ప్రొఫెసర్గా నియమితులయ్యారు. రాజమండ్రి ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో ఆచార్యునిగా పనిచేశారు. ఆయన 1931, 36 మధ్య ప్రాంతాల్లో ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా, 1939లో బెనారస్ హిందూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. 1962లో రాష్ట్రపతి అయ్యారు. రాష్ట్రపతిగా శ్రీ రాధాకృష్ణన్ ఎన్నో దేశాలు పర్యటించారు. ప్రపంచంలోని పలు విశ్వవిద్యాలయాలు రాధాకృష్ణన్కి గౌరవ డాక్టరేట్తో సత్కరించాయి. భారత ప్రభుత్వం 1969లో ఆయనను భారతరత్న బిరుదుతో సత్కరించింది. ఈయన 17 ఏప్రిల్ 1975న చెన్నైలో మరణించడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.